ఫ్రెండ్స్, శ్రీరామూర్తి కనుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రముఖ కథా రచయిత, సాహిత్య విమర్శకుడు కోడూరు శ్రీరామమూర్తి మంగళవారం రాత్రి రాజమహేంద్రలోని దానవాయిపేటలో ఆయన స్వగృహంలో కన్నుమూశారు. శ్రీరామూర్తి లిటరీ కాలమిస్టుగా సమకాలీన ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక అంశాలను విశ్లేషిస్తూ దినపత్రికల్లో వ్యాసాలు రాసే ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా వేలాది సాహితీ విమర్శన వ్యాసాలు అదేవిధంగా రాసిన సాహితీ విమర్శకుడిగా పలువురి మన్ననలను పొందారు. తెలుగు నవలా సాహిత్యంలో మనోవిశ్లేషణ పుస్తకం 1978లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ నుంచి ఉత్తమ సాహిత్య విమర్శ గ్రంథంగా పురస్కారం పొందింది. తెలుగు కథ నాడు నేడు పుస్తకం, అదేవిధంగా 2007లో తెలుగు విశ్వవిద్యాలయం నుంచి ఉత్తమ సాహిత్య విమర్శన గ్రంథంగా పురస్కారం పొందారు. అంతేకాకుండా ఇటీవల ఆయన రాసిన రచయితగా మహాత్ముడు, మహాత్ముని అడుగుజాడలు పుస్తకాలను ప్రముఖ వైద్యుడు, అభ్యుదయవాది డాక్టర్ చెలికాని స్టాలిన్ ఈ ఏడాది ఏప్రిల్ 28న ఆవిష్కరించారు. ఇటువంటి గొప్ప వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది. Thank for watching, friend.